జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నవ్వేవాడికి ఏడ్చే రోజు, ఏడ్చేవాడికి నవ్వే రోజు తప్పక వస్తుంది. కాస్త ఓపిక పట్టాలి అంతే. నిన్ను సంతోషపెట్టే వారంతా మంచివారు కాదు, అలాగే నిన్ను బాధపెట్టే వారంతా చెడ్డవారు కాదు. అదృష్టాన్ని సరదాగా నమ్ముకో, కష్టాన్ని పూర్తిగా నమ్ముకో, విజయం తప్పకుండా వరిస్తుంది. మీరు ఒక పనిని పూర్తి చేయగలను అని నమ్మితే సగం పని పూర్తయినట్లే. నీ గమ్యం ఎంత ఎత్తులో ఉన్న దానిని చేరుకునే మార్గం మాత్రం నీ కాళ్ల కింద నుండి మొదలవుతుంది. ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల వచ్చే ప్రతిఫలం కూడా అంతే తీయగా ఉంటుంది. జీవితంలో నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. భయమే భయపడేలా జీవించడం నేర్చుకోండి. మీరంటే ఇష్టం ఉన్న వారిని ఎప్పుడూ అశ్రద్ధ చేయకండి. ఏదో ఒక రోజు మీకే అర్థమవుతుంది. చేతిలో ఉన్న వజ్రాన్ని దూరం చేసుకుని రంగురాళ్ల కోసం వెతుకుచున్నామని. ఆటలో ఒకరు గెలవాలంటే పోటీదారులందరినీ ఓడించాలి. అదే జీవితంలో గెలవాలంటే తోటి వారందరినీ ప్రేమించాలి. ఏ కారణం లేకుండా ఇతరులు నిన్ను విమర్శిస్తున్నారంటే నువ్వు చేస్తున్న పనిలో విజయం సాధించబోతున్నావని అర్థం. అకారణంగా ఎదురయ్యే విమర్శ నీ విజయానికి నాంది అవుతుంది. పొగడ్త కంటే కూడా విమర్శ చాలా విలువైంది. కళ్లకు ఉన్న పొర తొలగించి మన లోపాల్ని తెలుసుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. అదృష్టం కోసం ఎదురుచూడడం కంటే అవకాశాన్ని సృష్టించుకోవడమే అత్యంత సులభం. విలువ కోసం విలువ లేని చోట ప్రయత్నించడం ఉన్న విలువను పోగొట్టుకోవడమే అవుతుంది. విలువ అనేది తెలుసుకోలేని వ్యక్తి దాన్ని ఎప్పటికీ సంపాదించలేడు. సంపాదించినా నిలబెట్టుకోలేడు. అది స్నేహమైనా, ప్రేమైనా, లేక డబ్బైనా, ఏదైనా సరే. కష్టపడి సాధించుకున్న వ్యక్తి దానిని వృధా చేయలేడు. ఎదుటివారి ఆలోచనలని గౌరవించకపోయినా పర్వాలేదు, కాని హేళన మాత్రం చేయకండి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. మనకు దాన్ని చూసి గుణం ఉండాలి. దానిని అభినందించే మంచి మనసు ఉండాలి. ఏదైనా పరీక్షించొచ్చుగాని మనిషి సహనాన్ని పరీక్షించకూడదు. అది విలువైన బంధాలను దూరం చేస్తుంది. నిన్ను భారం అనుకునే బంధాలతో బలవంతంగా జీవించే దానికన్నా వాటికి దూరంగా ఉంటూ ఒంటరిగా బ్రతకడమే మేలు. విలువ లేని వారితో వాదించడం, వాళ్ల మాటలకు స్పందించడం వల్ల వాళ్ల విలువను మనం పెంచడమే అవుతుంది. నువ్వు అర్థం కావట్లేదు అంటే వాళ్లకు నువ్వు అవసరం లేదని అర్థం. నీ మాటలు అర్థం కావడం లేదు అంటే నిన్ను లెక్కలోకి తీసుకోలేదని అర్థం. నిలబడక తప్పదు. చిన్నప్పుడు దేనినైనా పట్టుకుని, పెద్దయ్యాక దేనినైనా తట్టుకుని. కారణం లేకుండా ఎవరు మౌనంగా ఉండరు.
కొండంత బాధ ఒక్కోసారి మాటల్ని పైకి రాకుండా చేస్తుంది. ఎప్పుడూ గతంలోకి తిరిగి చూసుకోవడం లేదా పక్కవారి జీవితంలోకి తొంగి చూడడం చేస్తావో అప్పటి నుండే నీ ఆనందానికి అవరోధాలు ఏర్పడతాయి. ఒకరు తగ్గుతున్నారంటే తప్పు చేశారని కాదు, ఆ బంధానికి విలువ ఇస్తున్నారని అర్థం. తప్పు చేయకుండా తలవంచకండి. నమ్మకం లేని చోట వాదించకండి.